అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం శ్రీమద్ Ramayana Sundarakanda లోని ఆంజనేయుడు లంకానగర ప్రవేశము అనే విషయాన్ని శ్రవణము చేద్దాం. అటువైపుగా రాక్షసులు వస్తుంటే అక్కడే ఉన్న చెట్టుపై నక్కి కూర్చున్నాడు హనుమంతుడు. ఆ రాక్షసులు ఆ చెట్టు క్రిందనే వచ్చి కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వారి మాటల మధ్యలో సీత అనే పదము వినిపించేసరికి హనుమంతుడు కుతూహలంగా విన్నాడు. అనుకోకుండా సీతమ్మ సమాచారము కొంత తెలియవచ్చును, లేక సీతాదేవినే చూడగలనని ఒక నిర్ణయానికి వచ్చాడు. అదే సమయానికి లంక అంతా దీపాలతో కోటి సూర్యులు ఒక్కసారిగా విరజిమ్మిన కాంతి వలె తళతళలాడుచు స్వర్గాన్ని మురిపింపజేయుచున్నది. అందరూ నిద్రపోవు వరకు అక్కడే ఉండి తరువాత తన రూపం మార్చుకొని చిన్న కోతిగా తయారై ఎవరికంటా పడకుండా అతి జాగరూకతతో సువేలాద్రి దాటి లంకాద్వారం చేరుకున్నాడు. ఆ ద్వారాన్ని కాపలా కాస్తున్న లంకిణి అనే రాక్షసి హనుమంతుని పట్టుకుని, ఈ కోతి ముఖానికి లంకా ప్రవేశము కావాలా అంటూ గట్టిగా మొట్టింది. హనుమంతుడు ఆ మొట్టుకు కోపించి దాని ముఖం మీద ఒక్క చరువు చరిచాడు. ఆ చరువుతో దానికి మూతిపళ్ళు రాలి రక్తాలు చిమ్మగా భయపడి రెండు చేతులు జోడించి, శరణు వానర వీర శరణు, నేను ఈ లంకను కాపాడుతున్న శక్తిని, నన్ను లంకిణి అంటారు, నీకు జయం కలుగుతుంది, వెళ్ళిరా వాయుపుత్ర అని లంకిణి అదృశ్యమైపోయింది. అక్కడ నుండి మారుతి నిర్భయంగా లోపలకు వెళ్ళాడు. ఇంటింటా వేదఘోషలు వినవస్తున్నాయి. దేవాలయాల జయఘంటనాదాలు, ఎటు చూసినా అందమైన పూల చెట్లు, వాటి నుండి అప్పుడే వికసించిన పువ్వుల పరిమళంతో కూడి చల్లగా వీస్తున్న గాలి. ఆహా, ఏమి వైభవము! స్వర్గము కూడా ఈ లంక ముందు దిగదుడుపు కదా అనుకుంటూ ముందుకు సాగాడు ఆంజనేయుడు. ఈ విశేషాలు గాజుల సత్యనారాయణ గారిచే రచించబడిన తెలుగువారి సంపూర్ణ పెద్దబాల శిక్ష ద్వితీయ భాగమునందు పొందుపరచబడి ఉన్నవి. ధన్యవాదములు.